విద్య చదువుకు వేలాది రూపాయలు ఖర్చు పెట్టుకుంటా తల్లిదండ్రులు స్కూల్స్కు పంపించుకుంటూ నా పిల్లలు బాగా చదవాలి, ఎక్కడైనా జాబులు సంపాదించుకోవాలి, అదేవిధంగా జాబు లేకున్నా కానీ ఏదైనా పని చేసే తెలివిలు ఉండాలి అన్న ఉద్దేశంతో మరి స్కూల్స్కి పంపుతా ఉన్నారు. కానీ కొందరు టీచర్లు, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు నిర్లక్ష్యం చేయబట్టి కొందరు ఫ్యూచర్ చెడిపోతా ఉన్నది పిల్లలది. మొన్ననే ఇంటర్మీడియట్లో ఎక్కడ కూడా కాపీయింగ్ రావద్దు, మా పిల్లలు ఎక్కడ ఇంటర్వ్యూకి అయినా సెలెక్ట్ అయ్యే విధంగా ఉండాలి, దాంట్లో ఎక్కడైనా కానీ ఇంజనీరింగ్ కానీ డాక్టర్స్కి కానీ సెలెక్ట్ కానీ ఇంకా ఫర్దర్ చదువుకు ఇబ్బంది కాకుండా ఉండాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా టెన్త్కి కూడా చెప్పినాం. కానీ కొందరు టీచర్లు కావాలని మన నిర్లక్ష్యంతో కక్కుర్తిపడి నా పిల్లల జీవితాలతో ఆడుకుంటా ఉన్నారే, అటువంటి వాళ్ళపైన కన్సర్న్ అధికారికి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఇమీడియట్ ఈ మండలాల్లో సిరికొండ కానీ, భీమ్గల్ కానీ, కమ్మనపల్లి కానీ, ఏరుగట్ల కానీ, మోర్తాడు కానీ ఈ ఏరియా అంతా కాపీ మాస్ కాపీయింగ్ నడుస్తూ ఉన్నదని అంటా ఉన్నారు, నడుస్తూ ఉంది. Even object fill up the blanks అనేది ఇస్తారు, object ten marks twenty marks, అది కూడా ఇరవై మార్కులు వచ్చేటట్టు ఫిలప్ చేసి ఇస్తా ఉన్నారు. కాబట్టి మీరు మీ స్వార్థాల కొరకు మీరు కక్కుర్తి పడి నింపించి ఇస్తే ఇప్పుడు మార్కులు వస్తాయి, కానీ రేపు పోతే ఎక్కడ ఏం సీటు సంపాదించలేడు వాడు, ఏం చేయలేరు కదా. రేపు మా పిల్లల్ని ఫ్యూచర్ మీరే చెడగొట్టినట్టు అవుతారు. కాబట్టి తప్పనిసరిగా పోయినాయి కానీ ఇప్పుడు కానీ ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని నేను head of the department D O గారికి హెచ్చరిస్తా ఉన్నాను.